Z B nine news కి స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఘనంగా కార్మిక మరియు మైనింగ్ శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి జన్మదిన వేడుకలు గోదావరిఖని అమ్మ పరివార్ ఆశ్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కామ విజయ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి చిన్నారులకు పౌష్టికాహారంతో పాటు అన్నదాన వితరణ కార్యక్రమాన్ని చేశారు. ఈ సందర్భంగా నాయకులు మల్లికార్జున్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఫోనే వద్దురా.
షేర్ చేసుకోండి.
ఓకే. ఈరోజు ముందుగా వారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు వారి యొక్క జన్మదిన సందర్భంగా మన అమ్మ పరివార్ ఆశ్రమంలో వారి యొక్క ప్రధాన అనుచరుడు అన్న కామ విజయ్ గారి ఆధ్వర్యంలో వారి యొక్క జన్మదిన వేడుక. విజయన నేనే తినిపి కేక్ తినిపి ఫస్ట్
రైట్, ఓకే, సూపర్.
ఒకసారి పట్టుకోరి, అయిపోయింది. ఓకే.
వేరే వాళ్ళు అనుకుంటారు. ఇప్పుడు లంచ్ అయిపోతుంది. లంచ్ అయిపోయిన వెంటనే మళ్ళీ మనం ప్రిపేర్ చేయాలి.
విజయనాయుడు చూడు.
డిన్నర్ ప్రిపేర్ అయిన వెంటనే మళ్ళీ పొద్దున్న బ్రేక్ఫాస్ట్.
ఓకే.
అన్న ఓకే పో.
అట్లా పట్టుకో పట్టుకో ఒక్క నిమిషం.
ఓకే ఓకే తీసుకో, పంపివా పంపివా.
వెళ్ళిపో వెళ్ళిపో. ఇంకో రైట్, పట్టుకోండి.
ఓకే.
ఓకే, జాగ్రత్త పట్టుకుని పట్టుకో. ఇక్కడ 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 నేను అనుకున్నా, ముందు
దా ఇట్రా. నువ్వు ముందు కొంచెం.
రైట్.
అన్న ఓకే దా పాప.
పట్టుకో.
ఇచ్చేయి.
Right right.
ఓకే రైట్, ఒక్క నిమిషం.
ఏ రాజు
రైట్,
కుమార్.
ఓకే, ఇచ్చేసి right.
Right right okay, thank you thank.
ఈరోజు మన ప్రియతమ నాయకులు కీర్తిశేషులు శ్రీ జి వెంకటస్వామి గారి తనయుడు వివేక్ వెంకటస్వామి గారి జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు మిత్రుడు కామా విజయ్ గారి ఆధ్వర్యంలో అమ్మ పరివార ఆశ్రమంలో పేద పిల్లలకు స్వీట్ల పంపిణీ, మరి అదేవిధంగా ఫ్రూట్స్ పంపిణీ, అదేవిధంగా లంచ్ కార్యక్రమం కూడా ఏర్పాటు చేసినందుకు విజయ్ గారికి అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అవిరళ కృషి చేసి పదవులను సైతం త్యజించి తెలంగాణ ఉద్యమానికి నాంది పలికినటువంటి గౌరవ వివేక్ వెంకటస్వామి గారు దేశంలోనే అవినీతి మరక, అవినీతి మచ్చ లేనటువంటి ఫ్యామిలీ గడ్డం ఫ్యామిలీ. అటువంటి వ్యక్తి రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకుంటూ పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, పేద ప్రజల అభివృద్ధి కోసం ఎంతో అవిరళ కృషి చేస్తూ ఉన్నారు. ఈరోజు చెన్నూరు నియోజకవర్గంలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఆ ప్రాంత ప్రజలందరినీ చేత మన్ననలు పొందేటువంటి గౌరవ వివేక్ వెంకటస్వామి గారు ఈరోజు జన్మదినోత్సవ సందర్భంగా అందరి తరపున ఈ ప్రాంత ప్రజలందరి పక్షాన కూడా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాల కేర్ ఆఫ్ అడ్రస్గా వివేక్ వెంకటస్వామి గారు ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం, తెలుగు ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. గతంలో ఎన్డీఏ గవర్నమెంట్లో మూతపడ్డటువంటి ఎఫ్సిఐని పునర్నిర్మించడంలో ఆయన చేసిన కృషిని ఈ ప్రాంత ప్రజలు మర్చిపోరు. అదేవిధంగా రైల్వే ప్రాజెక్ట్స్ కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఏదైనా కూడా పేద ప్రజల కోసం అని చెప్పనని పాటుపడినటువంటి వ్యక్తి వివేక్ వెంకటస్వామి గారు. అటు వారికి ఈ సందర్భంగా మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
గౌరవ మాజీ ఎంపీ, చెన్నూరు ఎమ్మెల్యే, కార్మిక శాఖ మంత్రి మరియు గనుల శాఖ మంత్రి గారు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు అమ్మా పరివార్ ఆశ్రమంలో కేక్ కట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా పిల్లలకి ఫ్రూట్స్ కానీ స్వీట్స్ ఇవన్నీ అన్నీ పంపిణీ చేయడం జరుగుతుంది. మళ్ళొకసారి వివేక్ వెంకటస్వామి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జై కాంగ్రెస్.